చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి ఒక ముప్పై నెట్లు అవుతాయి. చూడు మా వాడు కిలకలు కొట్టేసుకుంటున్నాడు వల ఎత్తలేక. దాపు తీలేము, వలతో లాగాము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసాద్ని. ఇది మా ఫ్రెండ్స్ తప్ప ఫ్రెండ్స్ మరి వేటకి వెళ్ళారు. మరి ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకల్లా వెళ్తారు ఫ్రెండ్స్ వేటకి. మరి వల వేస్తారు. వేసిన తర్వాత మరి మరి తరలు దాటుకుంటూ వెళ్ళి వేస్తారు. మరి వేసిన తర్వాత మరి చేపలు అయితే ఎక్కువగా పడ్డాయి. మరి మంచి కనాగర్షలు ఫ్రెండ్స్, ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్ చేపలు. ఈ చేపలు మేము ఫ్రెష్ చేపలు తింటాం ఫ్రెండ్స్. మీ దగ్గర రాబడికి మరి ఆ విషయాలు పెట్టి మరి లేటుగా వస్తాయి. మేమైతే ఫ్రెష్గా తింటాం. మొత్తం ఈ రోజైతే మంచి పాడు దొరికింది ఫ్రెండ్స్. మాకు అరవై వేల రూపాయలకి వచ్చి చేపలని కలిపి మేము మాకు మనిషికి ఒక ఆరు వేలు ఐదు వేలు వస్తుంది ఫ్రెండ్స్. మరి చానాళ్ళకి మరి ఒక నెల రెండు నెలలు మూడు నెలలకి ఇదే మంచి మాకు ఒక మంచి వేట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా కోసం మా యూట్యూబ్ ఛానల్ కోసం మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇతగాడు మరి వాళ్ళ అవుతున్నగా ఫోన్ వస్తుంది, ఫోన్ మాట్లాడుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.